నేను టీవైజేఎఫ్ రాష్ట్ర కోశాధికారిని. మా పేపర్ వచ్చేసి చార్మినార్. మా జితేందర్ సార్ ఆదేశాల మేరకు మొన్న సంగారెడ్డి జిల్లాలో అయితే ఎన్నుకున్నారు మన అధ్యక్షుడు. ఇదే ఫస్ట్ మీటింగ్ మన జహీరాబాద్కి వచ్చినందుకు మనందరికీ సంతోషమే. మొన్న అదే మీటింగ్లో మన రాయకోట.
యూనియన్లలో ఏంటంటే ఐడి కార్డు కూడా ఇయ్యరు వాళ్ళకు. మన యూనియన్లో మన సారు ఒక ఇక్కడ మున్పల్లి సీను ఉన్నాడు, వాళ్ళ అమ్మకి హార్ట్ వచ్చింది. రాత్రి ఫోన్ చేస్తే ఇమీడియట్లీ అపోలో హాస్పిటల్ 2 లక్షలు పెట్టి చేపించిండు. రెండోది ఒక అమ్మాయి మన రిపోర్టరే, ఈ అమ్మాయికి బీటెక్ చదవాలి, దానికోసం పైసలు లేకపోతే సార్కి చెప్తే ఇమీడియట్లీ 1,00,000 రూపాయలు చేసిండు. మళ్ళీ మూడోది ఒక ఇంట్లో పిల్ల ఉండే పెళ్లికి మన రిపోర్టర్ అయితే ఎట్లా ఉంది సార్ అంటే అప్పుడు పోయి 2 తులాలు బంగారం కొన్ని సామాన్లు ఇప్పించిండు. మళ్ళా రెండోది అంటే ఇప్పుడు మన మహిళలు ఉన్నారు మన సోదరులు, వాళ్ళకు మిషన్ కూడా ఇచ్చినాం. ఇంకా చాలా ఉన్నాయి చేసేవి, ఏ యూనియన్లో కూడా చేయరు. కొందరు ఏంటంటే యూనియన్లో అది ఇది అంటే అది లాభం లేదు. యూనియన్ అంటే మనం ఒక్క అందరు కలిసిమెలిసి ఉండాలి, ఇప్పుడు ఇన్ని గట్టిగా ఉండాలి. ఆ యూనియన్లో నాకు ఇది రాలే, నాకు ఇది లే అని అంటే అది బెస్ట్ అన్నమాట. యూనియన్లో అంటే ఆశకి రావద్దు, నాకు యూనియన్లో అది వస్తుంది ఇది వస్తుంది కాదు. వచ్చే టైంలో కంపల్సరీ మనం కష్టం చేస్తే ఆ ఫలితం దొరుకుతుంది. ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు సపోజ్ మా దగ్గర చాలా మంది ఉండే లేడీస్, ఫస్ట్ 6-5 మంది ఉండే, ఇక ఇట్లానే అయితే నచ్చకపోతే తీసేసి ఇప్పుడు మంచోళ్ళు వచ్చిర్రు, వాళ్ళ కోసం మేము దేనికైనా రెడీ. అయితే మన యూనియన్ అట్లా ఉంటుంది అనమాట. సార్ కుదే లాస్ట్ టైం కూడా హరీష్ రావుకి లెటర్ ఇచ్చిండు మన యూనియన్ తరఫు నుంచి. ఇస్తే ఇక తర్వాత అన్నారు ఇక కోర్టు పడ్డది డబుల్ బెడ్రూమ్ కోసం. మన సార్ ఎట్లా ఉందంటే మాట సార్ చెప్పడు, చేసి చూపిస్తాడు. అందుకోసం మనకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, సార్ కంపల్సరీ. అయితే ఇంకోటి విద్య, మన పిల్లల చదువు కోసము మేము పోయి లెటర్ ఇచ్చినాము, మెదక్లో ఇచ్చిన మెదక్ ప్రెసిడెంట్ తీసుకొని ఇక సంగారెడ్డి ప్రెసిడెంట్ అయితే ఆయన అలాగే ఉండే, ఇక నేనే పోయి అందరినీ ఒక 10 మంది తీసుకోపోయి చేపించిన. మళ్ళా కమ్సే కమ్ ఒక 10 మంది 50% 40% మన పిల్లలకి ఫ్రీ చేపించుకున్నారు. ఆ డిఓకి కూడా సార్కొని ఫోన్ చేపించినాం. ఈ వేరే యూనియన్లు ఉన్నారు, చూడనే చూడరు వాళ్ళు.